Hello, very good morning. So today Saturday vlog అనమాట. తమ్నైల్ చూస్తూ ఉంటారు కదా మీరు, చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అందరికీ హాయ్. మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసి ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా thank you so much. మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ ఎంజాయ్ చేయడానికి ఇంకా మీద ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకోండి ప్లీజ్. లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఎర్లీ మార్నింగ్ అనమాట, నా పూజ అంతా అయిపోయింది ఈరోజు. సో ఇంక ఇవాళ వాడపల్లి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. మేము ఎలా వెళ్తున్నామంటే వాడపల్లికి మధ్యాహ్నం వన్ థర్టీ టూకి అలా బయలుదేరుతున్నాం అనమాట. సో ఆ టైమింగ్ మాకు కుదురుతుందనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ఆ టైమింగ్ మాకు కుదరట్లేదు. సో మేము కొంచెం మీల్ తినేసే వెళ్తున్నాం అనమాట, లంచ్ చేసేసే వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్ మీల్ చేశానమాట. ఇన్స్టెంట్గా మనం తినేయచ్చు అనమాట. డైరెక్ట్గా హనీ వేసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలన్నమాట. ఓట్స్ ఏమో మిల్క్లో వేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. కొంచెం యాపిల్ ముక్కలు వేసుకున్నాను, సబ్జా కూడా వేసాను అనమాట. మిల్క్, సబ్జా అండ్ ఓట్స్ ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మన మార్నింగ్కి ఇలా రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం హనీ వేసుకున్నాను, తర్వాత కొంచెం యాపిల్ పీసెస్ వేసుకున్నాను అనమాట. కొంచెం ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ చేశాను అనమాట. సో ఇది బ్రేక్ఫాస్ట్ అనమాట. లైట్ వే లైట్గా ఉంటుంది, చాలా మనకి కుక్ చేయక్కర్లేదు అనమాట. కుక్ చేయకుండా మనకి చాలా నీట్గా మనకి స్టవ్ ఆన్ చేసే పని లేకుండా మనం శుభ్రంగా తినేయచ్చు డైరెక్ట్గా. సో ఇంకా ఇదిగోండి బీట్రూట్ జ్యూస్ ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను కదా, బీట్రూట్ జ్యూస్ నేను ఎలా చేసుకుంటానో. ఈ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల ఏంటంటే నేనైతే వెయిట్ లాస్ అవుతున్నాను ఆ జ్యూస్తో. వెయిట్ లాస్ అవుతున్నాను, తర్వాత మనకి స్కిన్ కూడా బాగా గ్లో వస్తుందన్నమాట. నేను ప్రాక్టికల్గా చూశాను, నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. ఫేస్లో మంచి షైనీగా రావడం అన్నది నేను అబ్జర్వ్ చేస్తాను అనమాట. సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఇలాగా టూకి అలా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం అనమాట. తుని పాయకరావుపేట నుంచి డైరెక్ట్ బస్సులు వేస్తారండి వాడపల్లి వెళ్ళడానికి. సో స్టార్ట్ అయ్యామండి, వాడపల్లికి స్టార్ట్ అయ్యాం. కరెక్ట్గా గోదావరి బ్రిడ్జ్ పైన ఉన్నాం అనమాట. ఇంకా రాజమండ్రి దాటి రావులపాలెం దగ్గర ఉంటుంది వాడపల్లి, కోనసీమ వెళ్ళాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం చూసారా క్లైమేట్ ఎలా ఉందో, ఐఫోన్లో క్యాప్చర్ చేశాడు అనమాట సంజు. సో ఇదిగోండి వాడపల్లి అయితే వచ్చేసాము. ప్రదక్షిణ అయితే ఫస్ట్ ఫస్ట్ వస్తూ వస్తూనే ప్రదక్షిణ చేసేస్తాం అనమాట. మనం ఇలా ప్రదక్షిణ చేస్తాం. ఇక్కడ చుట్టూ తిరగడానికి మనకు థర్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. ఇక్కడ ప్రదక్షిణ చేయడం వల్ల ఏంటంటే ఏడేడు జన్మల పాపాలు పోతాయటండి ఇక్కడ, అంత విశేషం అనమాట. నేను తమ్నైల్లో పెట్టినట్టుగానే ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల మన మనసులో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది నిజంగా నిజం. ఇక్కడ వచ్చే భక్తుల విశ్వాసం విశ్వాసం ఒకటే కాదు, ఇది నిజంగా జరిగే విషయమే. మనం ఏదో చిన్న చిన్నవి చాలా తీరని సమస్యలు వేధిస్తూ ఉంటాయి చాలామందిని. తీరని సమస్యలతో కొన్ని కొన్ని సమస్యలతో బాధలతో సతమతమవుతూ అన్ని మతాలకి పోయే కంటే కూడా ఇక్కడికి రండి, ఒక్కసారి వాడపల్లి వెంకన్న దర్శనం చేసుకోండి. మీ మనసులో బాధలన్నీ చెప్పుకోండి. స్వామి చక్కగా ఓపికగా వింటాడు. ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి వారు వెంటనే నెరవేరుస్తారు. ఎక్కడికి పోవసరం లేదు, ఏ అన్య మతాల్లోకి కూడా వెళ్ళవసరం లేదు. ఎవరిని నమ్మి జాతకాలు అవి నమ్మి అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవసరం లేదు. ఏది కూడా భగవంతుడి పాదాలు పట్టుకోండి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు వెంకటేశ్వర స్వామి వారిని నమ్ముకోండి. తప్పకుండా ఏడు వారాలు అయ్యేటప్పటికి మీ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పిలిస్తే పలికే దైవం. ఎక్కడికి వెళ్ళొద్దు మీరు అసలు. మీరు ఎటువంటి జాతకాలు కానీ, ఎటువంటి హోమాలకు కానీ, ఎటువంటి ఎవరు ఏం చెప్పినా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి, మీకు ఇది ఉంది, మీకు అది ఉంది, మీ వాస్తు దోషం లేదంటే మీకు ఇల్లు కట్టుకోలేకపోయినా ఏదైనా సరే, ఎనీ ఏదైనా సరే మీ మనసులో కోరికలన్నీ నెరవేరుస్తారు స్వామివారు. ఎప్పుడైతే మనం పాదాలు ఇక్కడ పెట్టామో మనం ఖచ్చితంగా మన కోరికలు తీరుస్తారు. తప్పకుండా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి. ఇక్కడ ఇటుక పూజ అనేది చాలా విశేషం అనమాట. ఎందుకు ఇటుక పూజ అనేది విశేషం అంటే ఏడు ఇటుకలతో ఇక్కడ మనం ఇటుక పూజ చేసుకుంటే కనుక ఏడు దీపాలు, ఏడు పిండి దీపాలు, ఏడు ఇటుకలు. ఇక్కడ ప్రత్యేకించి పంతులు కూడా ఉంటారనమాట ఇక్కడ ఇటుక పూజ చేసుకోవడానికి. ఇక్కడ ఇటుక పూజ చేసుకుంటే ఇల్లు వెంటనే కట్టుకుంటామంట. సో దానికోసం మనం ఎంతోమందికి ఇల్లు కట్టుకోవడం అవ్వదు. చాలాసార్లు చాలామంది ఉంటారు పాపం, అవ్వదు అవ్వదు, ఎంత ప్రయత్నించినా అవ్వదు. కానీ ఇక్కడ ఒక్కొక్కసారి వచ్చి ఇటుక పూజ చేయించుకుంటే కనుక మీ కల నెరవేరుతుంది తప్పకుండా. ఇక్కడ అంత విశేషంగా ఇటుక పూజ అనేది చేస్తారు. మళ్ళీ అవే ఇటుకలు వాడతారని అనుకుంటారేమో, ఇసుక అసలు ఇటుకలు అవి వాడరు. మళ్ళీ ఆ ఇటుకలు మళ్ళీ స్వామివారికి ఏదో ఒక ఏదో కట్టడానికి ఉపయోగిస్తారట. అవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనకు అందిస్తూ ఉంటారు ఇటుకలు. అక్కడ మనం టికెట్ తీసుకుంటే మనకు అక్కడ మనకి పూజా సామాగ్రి అన్నీ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. మనం చక్కగా ఇటుక పూజ చేసుకుంటే తప్పకుండా స్వామివారు ఇల్లు ఇస్తారు. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, నేను చూపించేవన్నీ కూడా ఆల్రెడీ ఇటుక పూజ చేసుకున్నారనమాట. ఇటుక పూజ చేసుకుని ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకుని చక్కగా ఇక్కడ నువ్వులు నూనె ఇస్తారనమాట. ఏడు దీపాలతో ఒత్తులు వేసుకుని ఇక్కడ పూజ దీపారాధన అన్నీ కూడా చేసుకుంటే పంతులు కూడా ఉంటారనమాట. ఇక్కడ ఇది ఇటుక పూజ అంటారనమాట దీన్ని. ఇక్కడ విశేషంగా ఇక్కడ మన కోనసీమలో మనకి ఇక్కడ వాడపల్లిలో ఇలా ఇటుక పూజ చేస్తారనమాట. మన తిరుపతిలో అది కూడా మేడలు కడుతూ ఉంటాం కదా, ఇటుకలు పేర్చి అది మనకు చాలా విశేషంగా మనం చేస్తూ ఉంటాం కదా, అలాగే ఇది కూడా అనమాట. ఇక్కడ ఒక ప్రక్రియలో చేస్తూ ఉంటారనమాట ఇటుక పూజ అనేది. సో ఇంకా మాది ఇంకా అయిపోతుంది, ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవ్వచ్చిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఖాళీగా ఉంటే కనుక అసలు టికెట్ అవసరం లేదండి. ఖాళీ లేదనుకోండి, మేము ఈవినింగ్ టైం వస్తున్నాం కాబట్టి మాకు మోస్ట్లీ అంతా ఖాళీగానే దొరుకుతుంది అనమాట. మేము ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా తీసుకుంటున్నాము టికెట్. చాలా ఖాళీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. మార్నింగ్ అయితే అసలు సాటర్డే అసలు చాలా జనం ఉంటారు, అసలు ఖాళీ ఉండదు అసలు. ఇంకా ఆ టైమింగ్ కుదరట్లేదు, దట్టు ఏమో రష్, చాలా క్రౌడ్ ఉంటుంది, ఇబ్బంది పడిపోతున్నాం అనమాట. ఇంకా కొంచెం క్రౌడ్ తగ్గించడానికైనా సరే మనకి చక్కగా మనకి సేమ్ అదే ఫలితం వస్తుంది, ఏం తేడా ఉండదు అసలు. మనం కొంచెం క్రౌడ్ తగ్గించిన వాళ్ళు అవుతాము, మనం చక్కగా మనం ప్రశాంతంగా కూడా దేవుడి దర్శనం చేసుకోవచ్చు. సాయంత్రం మధ్యాహ్నం ఆ టైంకి బయలుదేరినా సరే మనం చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి సాటర్డే రోజున.
ఇక్కడ భరతనాట్యం కానీ, కోలాటం కానీ, పాటలు కానీ, మంచి మంచి కీర్తనలు కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ శనివారం సాయంత్రం వాతావరణం చాలా దైవికంగా ఉంటుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ. అసలు ఇక్కడి నుంచి రాబుద్ది కాదు అసలు. ఆ ఈవినింగ్ టైం వెళ్తామేమో అసలు మేము చాలాసేపు కూర్చోవాలనిపిస్తుంది అనమాట. కానీ మేము దూరం ట్రావెల్ చేయాలి కదా, అలా కాసేపు కూర్చొని స్పెండ్ చేసి వచ్చేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ ఎర్రచంద్రంలో కొలువై ఉంటారు స్వామివారు. ఇక్కడ ఈ గర్భగుడిలోనే ఉంటారు. విమాన వెంకటేశ్వర స్వామివారు కూడా ఉంటారు. తప్పకుండా విమాన వెంకటేశ్వర స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ భరతనాట్యం వేయడానికి కొంతమంది గ్రూప్ వచ్చారనమాట. వాళ్ళు నాట్యం చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ చక్కగా నాట్యం చేసే పాటలు అవి పాడి ఇక్కడ అన్నీ కూడా కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. పాప ఇలాగా భరతనాట్యం చేయడానికి సెట్ చేసుకుంటుంది అనమాట. స్టార్ట్ అవుతుంది అనమాట ప్రోగ్రామ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో రెడీ అవుతున్నారు అనమాట.
మమ్మేలుకో పవన రామ, మమ్మేలుకో పవన రామ, చరణాలు నీ చరణాలు కొలిచేము రామ, నీ పద చెంతనే చేము రామ, నీ పద చెంతనే చేము రామ.
ఇంక ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా ప్రదక్షిణ చేయలేకపోతే కనుక పక్కనే ఇప్పుడు పాప డ్యాన్స్ చేస్తుంది కదా, దాన్ని అక్కడ హుండీ ఉంటుందన్నమాట వెనకాతల. అక్కడ మనం చక్కగా మనం దీన్ని ఇక్కడ ప్రదక్షిణ ఏడు ప్రదక్షిణ చేస్తే కాయిన్స్ అందులో వేసేయచ్చు అనమాట. సో మనం అంతా అయిపోయిన తర్వాత మన ఇక్కడ లడ్డు చాలా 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 టేస్టీగా ఉంటుందండి. చక్కగా నెయ్యి, కాజు, కిస్మిస్తో మనకు లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా లడ్డు ప్రసాదం తీసుకోండి. తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మనకు పులిహోర ప్రసాదం పెడతారు. అస్సలు పులిహోర ప్రసాదం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అసలు సూపర్ టేస్ట్ అనమాట. ఈ టేస్ట్ ఇక్కడ వాడపల్లిలో మాత్రమే వస్తుంది అనమాట. టెంపుల్లో పులిహోర టేస్ట్ ఎలా ఉంటుందో ఇంకా దానికి వేరే లెవెల్ అనమాట. అసలు ఇంకా అంత బాగుంటుంది అనమాట. కొంచెం పెడతారు అసలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వాడపల్లి గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా కావాలంటే కనుక తప్పకుండా కామెంట్లో అడగండి. నేను అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా తెలుసుకున్నాను. అక్కడ వెళ్తూ ఉన్నాం కదా, సో మీకు ఏదైనా అవసరమైంది ఏదన్నా చెప్పగలనుకుంటే కనుక తప్పకుండా రిప్లై ఇస్తాను. సో సో తప్పకుండా లైక్ చేస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Take care. Bye.